హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ గురించి డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఒక ఊరిలో అమ్మాయిలు వాళ్ళంతకు వాళ్ళు సూసైడ్ చేసుకుని చనిపోతుంటారు. వాళ్ళు చనిపోవడానికి గల కారణాలు ఏంటి? ఆ ఊరిలో అందరూ హీనంగా చూసే ఒక వ్యభిచారం చేసుకుని బతికే అమ్మాయి ఆ ఊరి సమస్యను ఎలా సాల్వ్ చేసింది అన్నదే ఈ మూవీ స్టోరీ. ఈ మూవీ నేమ్ వచ్చేసి బహిష్కరణ. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో చేసినా అది మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. పెద్దపల్లి అనే గ్రామంలో అర్ధరాత్రి పూట ఊరి బయట ఒక అమ్మాయి ఏడ్చుకుంటూ వస్తూ ఉంటుంది. ఆ అమ్మాయిని చూపించడంతోనే మూవీ స్టార్ట్ అవుతుంది. ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్లి ఒక చెరువులో దూకుతుంది. తెల్లవారంగానే అదే ఊరిలో ఊరి బయట పూరి గుడిసె దగ్గర ఒక తండ్రి కూతురు పడుకుని ఉంటారు. తండ్రి పేరు వచ్చేసి దర్శి, కూతురు పేరు వచ్చేసి సిరి, చిన్నపిల్ల. ఆ పాప ఏం చేస్తుందంటే ఉదయాన్నే లెగంగానే తండ్రిని లేపి, నాన్న ఎల్లుండి ఎప్పుడు వస్తుంది అని అడుగుతుంది. అప్పుడు తండ్రి ఏం చేస్తా అంటే రేపు కాకుండా ఎల్లుండి వస్తుందమ్మా అంటాడు. అప్పుడు కూతురు ఏమంటాదంటే ఈ రోజే ఎల్లుండి రాదా అన్నప్పుడు, పొద్దున్నే చిక్కు ప్రశ్నలు ఏంటమ్మా అన్నప్పుడు ఈ సిరి అంటుంది, ఎల్లుండి నా బర్త్డే అంట అమ్మ చెప్పింది అన్నప్పుడు ఈ దర్శి ఏం చేస్తా అంటే ఈ రోజు నేను టౌన్ వెళ్ళి నీ కోసం కొత్త బట్టలు బొమ్మలు తీసుకొని వస్తా అని చెప్తాడు. అతని భార్య పేరు వచ్చేసి లక్ష్మి. లక్ష్మి దగ్గరకు వచ్చి ఎల్లుండి మన అమ్మాయి బర్త్డే కదా, నేను ఈ రోజు టౌన్ కి వెళ్ళి అమ్మాయి కోసం కొత్త బట్టలు బొమ్మలు తీసుకొని వస్తా అన్నప్పుడు లక్ష్మి ఏమంటుందంటే మేము కూడా టౌన్ కు వస్తాము, చాలా రోజులైంది ఊరి నుండి బయటికి వెళ్ళక, ఈ రోజు మన ముగ్గురం టౌన్ కి వెళ్ళి అక్కడ ఏదైనా ఒక పెద్ద హోటల్లో తిని సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దామన్నప్పుడు ఈ దర్శి ఏమంటా అంటే అమ్మాయి బర్త్డే అయిపోయాక ఒక రోజు మనం టౌన్ కి వెళ్దాము, ఇప్పుడు కాదని చెప్పినప్పుడు ఆడ లక్ష్మి సిరి ఇద్దరు వచ్చేసి ఇంట్లోకి వచ్చేస్తారు. ఈ దర్శి ఏం చేస్తా అంటే ఒక కత్తి తీసుకుని ఆ నుండి బయలుదేరతాడు. నెక్స్ట్ సీన్ వచ్చేసి ఆ ఊరిలో వ్యభిచారం చేసుకుని బతికే అమ్మాయి పేరు వచ్చేసి పుష్ప. అమ్మాయి ఇల్లు ఊరి బయట ఉంటది. అమ్మాయి ఇంటి దగ్గర ఓపెన్ అవుతుంది. ఆ అమ్మాయిని వచ్చేసి ఆ ఊరి ప్రెసిడెంట్ శివయ్య ఉంచుకుంటాడు. వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసి ఈ దర్శి వెళ్తాడు. ఈ దర్శి ప్రెసిడెంట్ దగ్గరనే పనిచేస్తూ ఉంటాడు. ఆ ప్రెసిడెంట్ ఇంట్లో బయటికి రాగానే అతని చెప్పు తెగిపోతుంది. తెగిపోగానే ఆ చెప్పును సరి చేసి దర్శి మళ్ళీ శివయ్య కాలుకు తొలుగుతాడు. ఆ నుండి శివయ్య దర్శి ఇద్దరు ఈ శివయ్య ఇంటి దగ్గరకు వస్తారు. శివయ్య ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఈ దర్శి ఏం చేస్తా అంటే రేపులో ఎల్లుండి నా కూతురు బర్త్డే ఉందయ్యా, నేను టౌన్ కి వెళ్తున్నాను అన్నప్పుడు ఈ శివయ్య కొద్దిగా అమౌంట్ వచ్చేసి దర్శికి ఇస్తాడు. ఈ అమౌంట్ వచ్చేసి ఊరు బయట ఉన్న పుష్పకి ఏమని చెప్తాడు. దర్శి ఏం చేస్తా అంటే ఆ డబ్బులు తీసుకుని పుష్ప ఇంటికి వెళ్తాడు. ఆల్రెడీ ఈ పుష్పకు దర్శికి సంబంధం ఉంటది. వాళ్ళిద్దరు ఆడ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు పుష్ప దర్శితో అంటది, మనం హద్దులు దాటి ఎప్పుడూ వెళ్ళాము దర్శి అన్నప్పుడు దర్శి ఏం చేస్తా అంటే పుష్పతో నువ్వు బ్రతకాలి అంటే ఈ పని చేసుకునే బతకాలా, డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నావు అన్నప్పుడు ఈ పుష్ప ఏమంటాదంటే ఈ డబ్బుల కోసం నేను ఇదంతా చేస్తలేను, బ్రతకాలి అంటే నువ్వు చెప్పినట్టు ఇంకో పని చేసుకుని అయినా బతకచ్చు అంటుంది. ఆ నుండి దర్శి ఏం చేస్తా అంటే టౌన్ కు బయలుదేరతాడు. మార్గ మధ్యంలో దర్శి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు దర్శిని అయితే ఆడ కొడతారు, కొట్టి చంపేస్తారు. ఇటు పక్క ఈ శివయ్య ఉన్నాడు కదా, శివయ్య ఏం చేస్తా అంటే దర్శి ఇంటికి వెళ్తాడు.
ఈ లక్ష్మి ఏం చేస్తాదంటే చేపలు వండింటాది. ఆ చేపల కూర వచ్చేసి ఈ శివయ్య మనుషులు అందరూ వాళ్ళ ఇంట్లో తింటారు. ఇటు పక్క దర్శిని అయితే చంపేసి ఈ దర్శి ఇంటికాన్నే ఆ శివయ్య మనుషులు వచ్చేసి పూర్తి చేస్తారు. ఆ నుండి 7 సంవత్సరాల క్రితం జరిగింది ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ అవుతుంది. ఫ్లాష్ బ్యాక్ లో ఫస్ట్ సీన్ వచ్చేసి దర్శి ఫ్రెండ్ చిట్టి ఆ ఊరు బస్ స్టాండ్ దగ్గర ఒక చెట్టు కింద కూర్చుంటాడు. బస్సు రాగానే బస్సు నుండి పుష్ప అనే అమ్మాయి ఒక టంకు పెట్టె పట్టుకుని దిగుతుంది. దిగి ఇక్కడ ప్రెసిడెంట్ ఇల్లు ఎక్కడ అన్నప్పుడు ఈ చిట్టి ఏం చేస్తా అంటే నాకు తెలుసు అని ఆ అమ్మాయిని తీసుకుని వస్తూ వస్తూ మార్గ మధ్యంలో ఒక చెట్టు కింద ఈ దర్శి పడుకుంటే, బావా లేగు, మన ప్రెసిడెంట్ గారి కోసం ఎవరో ఒక అమ్మాయి ఇచ్చింది అన్నప్పుడు ఈ దర్శి ఏం చేస్తా అంటే నువ్వు వెళ్ళురా నాకు నిద్ర వస్తుంది అంటే, లేదు బావా ఇద్దరు వెళ్దాం పదా అని ఆ నుండి వచ్చేసి చిట్టి, దర్శి, ఈ పుష్ప ముగ్గురు వచ్చేసి ప్రెసిడెంట్ దగ్గరికి వస్తారు. ఆ టైంలో ప్రెసిడెంట్ ఒక మాడి తోటలో ఉంటాడు. ప్రెసిడెంట్ పుష్పాన్ని చూడంగానే ఎవరు నువ్వు అని అడుగుతాడు. అప్పుడు పుష్ప ఏమంటాదంటే తను కొద్దిగా రొమాంటిక్ గా మాట్లాడుతూ తన అందచందాలు చూపిస్తూ ప్రెసిడెంట్ తో మాట్లాడినప్పుడు ప్రెసిడెంట్ ఏమంటాడంటే ఈ ఊర్లో బ్రతకాలంటే నేను చెప్పినట్టే నువ్వు వినాలి అన్నప్పుడు పుష్ప నువ్వు ఏం చెప్పినా అన్నిటికీ ఓకే అంటుంది. అప్పుడు ఈ ప్రెసిడెంట్ ఏం చేస్తా అంటే పుష్పకు ఆ ఊరు బయట ఒక ఇల్లు ఇప్పిస్తాడు. ఆ ఇల్లును శుభ్రం చేసే బాధ్యత దర్శికి చిట్టికి అప్పచెప్తాడు. దర్శి చిట్టి ఏం చేస్తారంటే ఆ ఇల్లును మొత్తం శుభ్రం చేసి తెల్లవారంగానే పుష్పాన్ని తీసుకుని టౌన్ కి వెళ్తారు ఆసుపత్రికి. ప్రెసిడెంట్ ఏం చేసింటా అంటే ఆ అమ్మాయికి ఆసుపత్రిలో ఏమన్నా ఎయిడ్స్ ఉందేమో చెక్ చేయమని చెప్పింటాడు. హాస్పిటల్కి వెళ్ళాక పుష్ప అడుగుతుంది మనం ఆసుపత్రికి ఎందుకు వచ్చామన్నప్పుడు ఈ చిట్టి దర్శి తడబడతారు చెప్పనికి. అప్పుడు అక్కడ పక్కనే ఎయిడ్స్ ఒకటి సింబల్ వేసి దాని గురించి రాసింటాది. పుష్ప దర్శిని అడుగుతుంది, దర్శి నీకు ఏమన్నా ఎయిడ్స్ ఉందా అన్నప్పుడు చిచ్చి నాకు లేదు ఎయిడ్స్, నీకు చెక్ చేపి నీకు తీసుకొచ్చామని ఆడ డాక్టర్ దగ్గర అయితే అమ్మాయికి చెక్ చేపిస్తారు. పుష్పకు ఎయిడ్స్ లేదని రిపోర్ట్స్ లో వస్తుంది. అప్పటి నుండి ఇక ఆ ఊరి ప్రెసిడెంట్ శివయ్య ఈ పుష్పను వాడుకుంటూ ఉంటాడు. ఇక పుష్ప నా ఇంట్లో అయితే వదిలారు. కాకపోతే పుష్పకు తిండి తీర్థాలు కావాలి కాబట్టి కిరాణా సరుకుల కోసమని ఆ ఊర్లో కిరాణా కొట్టు దగ్గరికి వెళ్లి ఈ చిట్టి దర్శి కిరాణా సరుకులన్నీ కట్టించేటప్పుడు అక్కడికి ఈ దర్శి మరదలు వస్తుంది. ఎప్పుడు మీకేం పని పాట లేదరా, ఎప్పుడు ఊర్ల పన్నా చెట్ల పన్నా తిరుగుతుంటారని ఈ దర్శిని చిట్టిని అయితే తిడుతుంది. అప్పుడు ఈ దర్శి ఏం చేస్తా అంటే నోరు మూసుకొని ఇంటికి పోవే అని చెప్పేసి ఆ నుండి ఆ సరుకులు తీసుకొని ఈ పుష్ప ఇంటికి వస్తారు. ఆ రోజు పుష్ప ఏం చేస్తాదంటే వీళ్ళకు నాటుకోడి ఒకటి కోసి వండి పెడుతుంది. వండి పెట్టినప్పుడు చిట్టి అయితే తిండికి ముందుకెళ్తాడు, దర్శి వెళ్ళడు. ఈ చిట్టి తినేటప్పుడు కూర బాగా టేస్ట్ గా ఉందన్నప్పుడు ఈ దర్శి కూడా వెళ్ళి ఆడ కూర తింటాడు. మరుసటి రోజు ఏం జరుగుతుందంటే ఆ ఊర్లో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటది. ఆ మర్రి చెట్టుకు ఒక అమ్మాయి శవమై వేలాడుతూ ఉంటది. ఊరందరూ అక్కడికి వెళ్ళి బాధపడుతూ ఉన్నప్పుడు ఆ అమ్మాయిని అయితే ఆ చెట్టు నుండి కిందికి దించుతారు. దించినప్పుడు ఆ ఊర్లో ఇంకొక అగ్ర కులానికి చెందిన సూర్య అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతను ఏం చేస్తా అంటే ఈ అలగా జనమంతా మన లెక్క పెద్ద కులం వాళ్ళ కోసం ట్రై చేసింటారు, వాళ్ళనే ఏదో మోసం చేసి డబ్బులు తీసుకుని సెటిల్ అవుదాం అనుకుంటారు. కాకపోతే వాడే దీన్ని వేసేసాడని చెప్తాడు. అప్పుడు దర్శి కోపం వస్తది. ఆడ సూర్యకి దర్శికి ఇద్దరి గొడవ అయ్యేటప్పుడు ప్రెసిడెంట్ అక్కడికి వెళ్ళి సూర్యుని అయితే కొడతాడు. అంతలోనే అక్కడికి పోలీసు వాళ్ళు వస్తారు. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు ఈ ప్రెసిడెంట్ ఏం చేస్తా అంటే, మా ఊర్లో ఎప్పుడే గానీ ఇలా ఏ అమ్మాయిలు ఊరేసుకొని చనిపోలేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది, దీని వెనక ఎవరున్నా సరే ఖచ్చితంగా పట్టుకోమని ఆడ పోలీసు వాళ్ళకు ఆ ప్రెసిడెంట్ అయితే చెప్తాడు. ఇక ఆ రోజు సాయంత్రం సూరి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రెసిడెంట్ ఏం చెప్తా అంటే, నా తర్వాత ఈ చుట్టుపక్కల 10 ఊర్లను వెళ్ళాల్సింది నువ్వేరా, నేను నిన్ను ఎందుకు కొట్టానంటే అంతమంది జనాలలో నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఏది మాట్లాడినా ఏం చేసినా దానికి సమయం సందర్భం ఉన్న చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళిద్దరు డిస్కషన్ చేస్తూ ఉండగానే అక్కడికి దర్శి వెళ్తాడు. దర్శి ఏం చేస్తా అంటే, అయ్యా చనిపోయిన అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయినట్టు నాకు అనిపించలేదు, ఎవరో చంపి వచ్చేసి ఆ చెట్టుకు వేలాడదీశారన్నప్పుడు ఈ శివయ్య ఏమంటా అంటే, ఏ నోటికి ఏది వస్తే అది మాట్లాడాకు, ఇది అమ్మాయి పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం, అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయి పైన నింద వేయొద్దని ఆడ శివయ్య చెప్పేసి అని ఉంటే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నేను ఒక వారం రోజులు ఊర్లో ఉండను, నువ్వు గాని సూర్యగాడు గాని గొడవ పడొద్దని చెప్పేసి అని ఉంటే ఆ శివయ్య అయితే వెళ్ళిపోతాడు. ప్రెసిడెంట్ వారం రోజులు ఊర్లో ఉండడు కాబట్టి ఈ పుష్ప, ఈ దర్శి, చిట్టి ముగ్గురు బాగా క్లోజ్ అవుతారు. పుష్పను ఈ దర్శి అడుగుతాడు, నువ్వు ఈ వ్యభిచారం చేసుకునే బతకాలా, పనులు చేయాలంటే ఇంకా బయట ప్రపంచంలో చాలా పనులు ఉన్నాయి, డబ్బు కోసం ఈ పని చేస్తున్నావు అన్నప్పుడు పుష్ప ఏం చెప్తాదంటే, నాకంటూ అమ్మా నాన్న ఎవరు లేరు, పిల్లప్పటి నుండి చాలా మంది దగ్గర నేను ఈ వ్యభిచారం పని అయితే చేశాను, ఆ ఊర్లో అందరు నన్ను హీనంగా చూస్తూ ఉన్నప్పుడు అందరి దగ్గర కంటే ఒకరి దగ్గర మేలని ఈ ఊరికి వచ్చాను అన్నప్పుడు దర్శి కూడా ఆడ పుష్ప మాటలకు కనెక్ట్ అయిపోతాడు. ఎందుకంటే దర్శికి కూడా అమ్మా నాన్న ఎవరు ఉండరు, పిల్లప్పటి నుండి అనాథ. అప్పుడు దర్శి ఏం చేస్తా అంటే పుష్పతో నన్ను పెళ్లి చేసుకుంటావు అని అడుగుతాడు. పుష్ప ఏమంటాదంటే, నేను పెళ్లి చేసుకోనికి తరంగాను, జస్ట్ ఇట్టాడి పనులకే తరమైతా అన్నప్పుడు దర్శి ఏం చేస్తా అంటే, లేదు నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, ప్రెసిడెంట్ గారితో నేను మాట్లాడతా, నేను నాకు పిల్లప్పటి నుండి ప్రెసిడెంట్ గారు ఎలాంటి వాళ్ళో తెలుసు అని చెప్తాడు. అప్పుడు చిట్టి ఏం చేస్తా అంటే, ఒరే మిగతా విషయాలన్నీ వేరు, ఈ విషయం వేర్రా, అతని మంచాన్ని నువ్వు పంచుకుంటా అంటే అతన్ని యాక్సెప్ట్ చేయడు, నా మాటిని వద్దని చెప్పిన అనుకోకుండా ఈ దర్శి ఏం చేస్తా అంటే పుష్పాన్ని తీసుకొని ప్రెసిడెంట్ ఊరు నుండి తిరిగి వచ్చింటే ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తాడు. వీళ్ళిద్దరు చూసి ఆ ప్రెసిడెంట్ ఏం చేస్తా అంటే, సరే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని నేను ఒప్పుకుంటున్నాను అని కొద్దిగా డబ్బులు ఇచ్చి పెళ్లి బట్టలు అన్ని తెచ్చుకోపోండి టౌన్ కి వెళ్ళి అని చెప్తాడు. పుష్ప, దర్శి, చిట్టి ముగ్గురు టౌన్ కి వెళ్ళి పెళ్లి బట్టలు కొనుక్కొని తాళిబొట్టు కొనుక్కొని ఊరికి తిరిగి వస్తారు. ఊరికి తిరిగి వస్తానే వాళ్ళ ఊరి దగ్గర మర్రి చెట్టు దగ్గర ఒక పెద్ద పంచాయతీ జరుగుతుంటది. దర్శిని ఆ ఊరు ప్రెసిడెంట్ ఏం చేస్తా అంటే లక్ష్మికి తాళి కట్టరా అని చెప్తాడు. దర్శికి ఏమీ అర్థం కాదు. లక్ష్మి ఒక పక్క ఏడుస్తా ఉంటది. తప్పని పరిస్థితిలో దర్శి లక్ష్మికి తాళి కడతాడు. ఇక ఆ రోజు రాత్రి ఈ పుష్ప ఇంటికి ప్రెసిడెంట్ వెళ్ళి, ఏమే పెళ్లి చేసుకుని సెట్ అవ్వాలనుకున్నావా, నేను నిన్ను ఇప్పుడు కాల్చి చంపేస్తాని ఆమె పైన నూనె పూసి తగలపెట్టి ట్రై చేసినప్పుడు పుష్ప అయితే భయపడదు. అప్పుడు ప్రెసిడెంట్ ఏం చేస్తా అంటే ఆ మంటను ఆర్పేసి పుష్పను కాపాడి లోపలికి వెళ్ళి వాడుకుంటాడు. ఇటు పక్క దర్శి ఏం చేస్తా అంటే లవ్ ఫెయిల్యూర్ అయిన బాధలో రోజు తాగుతూ తిరుగుతూ ఉంటాడు.
లక్ష్మి ఏం చెప్తాదంటే, నువ్వు నాకు తాళి కట్టినంత మాత్రాన నాతో కాపురం చేయాల్సిన అవసరం లేదు, నీకు నచ్చిన వాళ్ళతోనే తిరుగు అని చెప్తుంది. అయినా ఈ దర్శి అవన్నీ ఏం పట్టించుకోకుండా రాత్రి పగలు తాగుతూ తిరుగుతూ ఉంటాడు. ఓ రోజు ఏం జరుగుతుందంటే కళ్ళు కొట్టు దగ్గర సూర్య వచ్చేసి ఈ దర్శిని కామెంట్ చేస్తాడు. ఏరా వీడికి పెళ్ళైనా కాంటి ఫుల్లుగా తాగి తిరుగుతున్నాడు, పెళ్ళాం దగ్గరికి నేను వెళ్తా అంటే నేను వెళ్తా అని అగ్రకులం వాళ్ళు కామెంట్ చేసినప్పుడు ఆడ గొడవ జరుగుతుంది. గొడవ జరిగినప్పుడు దర్శిని కొడతారు. చిట్టి వచ్చి దర్శిని తీసుకుని ఇంటికి తీసుకెళ్తాడు. అప్పుడు లక్ష్మి ఏం చేస్తాదంటే, నీది ఒక్కందే నా లవ్ ఫెయిల్యూర్, నాది కూడా లవ్ ఫెయిల్యూర్ అని ఆడ లక్ష్మికి జరిగిన ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది. లక్ష్మి ఒక అగ్రకులం వాళ్ళ ఇంట్లో పనిచేస్తా ఉంటే ఆ అగ్రకులంలో ఉన్న ఒక వ్యక్తి లక్ష్మిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి చేనుగట్ల దగ్గర తీసుకెళ్లినప్పుడు అక్కడికి సూర్య వెళ్ళంగానే ఈ అగ్రకులం వ్యక్తి లక్ష్మిని ఎవరైతే ప్రేమించిన వ్యక్తి ఉన్నాడో అతను ఏం చేస్తా అంటే భయపడి ఆ నుండి పారిపోతాడు. అంతవరకు పెళ్లి చేసుకుంటా అని కహానీలు చెప్పిన అతను పారిపోవడంతో సూర్య ఏం చేస్తా అంటే, ఏమే మీ తక్కువ కులం వాళ్ళకు ఎంచేపున్నా మాలాంటి పెద్ద కులం వాళ్ళు పెళ్లి చేసుకోవాలని కోరిక, మాలాంటి పెద్ద కులం వాళ్ళు మిమ్మల్ని ఇంట్లో పనికి పెట్టుకుండేదే అన్ని విధాలుగా వాడుకోనికి అని ఆడ లక్ష్మిని కొట్టి, లక్ష్మిని అయితే ఈ పంచాయతీ మర్రి చెట్టు ఉంది కదా, ఆడ పంచాయతీ దగ్గర పెట్టినప్పుడే ఈ దర్శి పుష్ప చిట్టి టౌన్ కి వెళ్ళి వచ్చింటారు. అప్పుడు ప్రెసిడెంట్ ఏం చేసింటాడంటే తెలివిగా దర్శితో లక్ష్మికి తాళి కట్టించింటాడు. అదంతా విన్న దర్శి ఏం చేస్తా అంటే కొద్దిగా మార్పు చెంది లక్ష్మితో కొద్దిగా సన్నిహితంగా ఉంటాడు. ఆ నుండి వాళ్ళిద్దరు కలిసి హ్యాపీగా ఉంటారు. ఓ రోజు ఏం జరుగుతుందంటే దర్శి చిట్టితో అంటాడు, నేను పుష్పాని ఈ రోజు ఎలాగైనా కలవాలి అన్నప్పుడు చిట్టి అంటాడు, వద్దురా జరిగినటువన్నీ వదిలేసి ఇప్పుడు హ్యాపీగా లక్ష్మితో ఉన్నావు కదా అన్నప్పుడు, లేదు నేను పుష్పాన్ని కలవాలి అన్నప్పుడు ఆ రోజు రాత్రి కలవనికి రెడీ అవుతారు. రెడీ అయినప్పుడు ఏమవుతుందంటే పుష్ప కూడా ఇంటి నుండి బయటకు వచ్చేటప్పుడు ప్రెసిడెంట్ అక్కడికి వెళ్లడంతో పుష్ప బయటికి రాలేకపోతాది. ఇంకా అర్ధరాత్రి పూట ఈ దర్శి ఒక్కడు ఈ పుష్ప రాలేదని వెళ్తూ ఉండగా అక్కడ ఒక అమ్మాయి అరుపులు వినపడ్డప్పుడు చెరుకు తోటలోకి వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఒక అమ్మాయిని బలాత్కారం చేస్తూ ఉంటారు ముసుగు కట్టుకొని. ఆ అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో ఈ దర్శి ఏం చేస్తా అంటే ముసుగు వేసుకున్న ఒక వ్యక్తిది చేయి నరికేస్తాడు. ఆ ముసుగేసుకున్న వ్యక్తి ఏం చేస్తా అంటే ఆ అమ్మాయిని పొడిచేసి దర్శిని కూడా స్పృహ తప్పి పడిపోయేలాగా కొట్టేసి వెళ్ళిపోతాడు. తెల్లవారంగానే ఊరు జనం మొత్తం వచ్చేసి దర్శియే ఆ అమ్మాయిని చంపాడని ఊరు జనం అంతా అంటారు. పోలీసులు అక్కడికి రాగానే పోలీసులు వచ్చేసి దర్శిని అరెస్ట్ చేసి తీసుకెళ్లేటప్పుడు ఈ లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న, లక్ష్మి అయ్యా నీకు తెలుసు కదా ఎలాగైనా దర్శి ఆ తప్పు చేసినాడు, నువ్వు పోలీసులకు చెప్పు అన్నప్పుడు ప్రెసిడెంట్ కూడా అదే పని మీద ఉంటాడు కాబట్టి ఎలాగైనా దర్శిని ఈ ఊరి నుండి తప్పించాలి అని ఈ ప్రెసిడెంట్ కూడా ఏం మాట్లాడు. దర్శికి అయితే 7 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది. ఇటు పక్క లక్ష్మి ప్రెగ్నెంట్ అయ్యి ఉంటది. ఊరు జనాలందరూ లక్ష్మిని సూటిపోటి మాటలతో పొడచడం వల్ల ఊరు బయట కొట్టం వేసుకుని లక్ష్మి బతుకుతూ ఉంటది. లక్ష్మీది లక్ష్మీ బిడ్డ సిరిది బాగోగులు మొత్తం చిట్టి చూస్తాడు. 7 ఏళ్ళు గడిచిన తర్వాత దర్శి అయితే ఊరికి వస్తాడు. ఊరికి వచ్చి పిల్లను బిడ్డను చూసి సంతోషిస్తాడు. పిల్లం ఏం చేస్తాదంటే ఇంటికి వచ్చిన భర్త స్నానం చేసేటప్పుడు వెనక గాయం గమనిస్తుంది. లక్ష్మి దర్శితో అంటది, నువ్వు ఊరికి రాగానే గొడవ పెట్టుకున్నావా అన్నప్పుడు దర్శి ఏమంటాడంటే లేదు, బస్సు దిగేటప్పుడు కింద పడ్డాను అంటాడు. ఇక చిట్టి రాగానే చిట్టికి thanks చెప్తాడు, నాకంటే నువ్వే బాగా చూసుకున్నావురా. అలా ఇద్దరు మంచి చెడ్డ మొత్తం మాట్లాడుకున్నాక ఈ చిట్టి ఏమంటా అంటే నాకంటే ఎవరుండర్రా అన్నా అని నన్ను లక్ష్మి పిలిచింది, నాకు చెల్లెలు నా మేనకోడలు సిరి అని చెప్తాడు. వాళ్ళిద్దరు బయటికి వెళ్ళి మాట్లాడేటప్పుడు దర్శి చిట్టితో చెప్తాడు, నేను ఊరికి రాగానే ఎవరో నా పైన అటాక్ చేశారన్నప్పుడు ఈ చిట్టి షాక్ అవుతాడు. ఇన్నేళ్ళైనా నీ పైన పగ పెట్టుకున్నది పక్కూరులా ఉండూరులా అన్నప్పుడు దర్శి ఏమంటారంటే ఈసారి వాడు కత్తి తీయక ముందే వాడిని పట్టుకోవాలి అని అనుంటే దర్శి వాని కోసం వేట మొదలు పెడతాడు. ఓ రోజు రాత్రి ఏమవుతుందంటే దర్శి లక్ష్మి పక్కన పడుకున్న సిరి మాయమైపోతుంది. సిరిని ఎత్తుక్కుంటూ దర్శి చిట్టి ఇద్దరు ల్యాంతర్లు పట్టుకొని అటు ఇటు ఊరు మొత్తం తిరిగేటప్పుడు చిట్టికి ఈ ముసుగేసుకున్న ఒక వ్యక్తి కనపడతాడు. అప్పుడు దర్శి చెప్పింది గుర్తుకొచ్చి ఆ ముసుగేసుకున్న వ్యక్తి ప్రెసిడెంట్ గారి ఇంట్లోకి వెళ్ళంగానే అతన్ని ఫాలో అయితే చిట్టి వెళ్తాడు. ఆ ముసుగేసుకున్న వ్యక్తి వచ్చేసి సూర్య అయింటాడు. సూర్య వచ్చేసి ప్రెసిడెంట్ తో మాట్లాడి వెళ్ళిపోతాడు. ప్రెసిడెంట్ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇంట్లోకి వెళ్ళిపోగానే ఈ చిట్టి కూడా బయట నుండి చిన్నగా ఇంటి బయటికి వెళ్ళి ఇంట్లో కిటికీ లోపల నుండి చూడంగా అక్కడ ఈ ప్రెసిడెంట్ ఒక అమ్మాయి బట్టలు లేకోకుండా అలా ఇలా చేయడం ఈ చిట్టి అబ్జర్వ్ చేస్తాడు. అబ్జర్వ్ చేయంగానే చిట్టి పక్కనే ఒకటి ఏదో వస్తువు కింద పడంగానే చిట్టినైతే ప్రెసిడెంట్ మనుషులు పట్టుకుంటారు. అక్కడ చిట్టిని కొట్టి చంపేస్తారు. ఆ ఊరి ఆడపిల్లలను సూసైడ్ చేసుకోవడానికి చావడానికి కారణం మెయిన్ ఈ ప్రెసిడెంట్ శివయ్య అయింటాడు. ఇక ఇటు పక్క కూతురు ఎత్తుకుతున్న దర్శి ఏం చేస్తా అంటే ఒక చోట ల్యాంతర్ పెట్టుకొని కూతురు కనపడకపోవడంతో కూర్చుంటాడు. కూర్చొని ఉన్నప్పుడు ఈ ప్రెసిడెంట్ దగ్గర నుండి ఒక అమ్మాయి ఏడ్చుకుంటూ బయటికి వచ్చేసి, ఆ అమ్మాయి ఈ స్టార్టింగ్ లో ఒక అమ్మాయి చెరువులో దూకింది కదా, ఆ అమ్మాయి చెరువులోకి దూకంగానే ఆ సౌండ్ రాగానే ఈ దర్శి గమనించి ఆ అమ్మాయిని కాపాడతాడు. కాపాడినప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది, నేను కథల్లో రాక్షసుడు ఎలా ఉంటాడో విన్నాను, డైరెక్ట్ గా ఇప్పుడు శివయ్యను చూస్తున్నాను, శివయ్య ఇలా ఇలా మమ్మల్ని చేస్తున్నాడని చెప్పినప్పుడు ఆడ ఈ దర్శికి మ్యాటర్ మొత్తం అర్థమైపోతుంది. మన ఊరు అమ్మాయిలు మొత్తం సూసైడ్ చేసుకుని చావడానికి కారణం ఈ శివయ్య అని. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే శివయ్య మమ్మల్ని బట్టలు లేకుండా చూస్తాడు, మేము ఆ నుండి బయటికి రాగానే ఒక రాక్షసుడు ఏం చేస్తా అంటే మమ్మల్ని పాడు చేస్తాడు అన్నప్పుడు ఆ రాక్షసుడు ఎవరు అన్నప్పుడు ఆ రాక్షసుడు వచ్చేసి సూర్య అయింటాడు. సూర్య దగ్గరికి ఆ అమ్మాయి దర్శిని తీసుకెళ్తుంది. అక్కడే ఈ దర్శి కూతురు సిరిని కూడా ఈ సూర్య కిడ్నాప్ చేసింటాడు. ఆడ ఫైట్ చేసి ఈ సూర్యునైతే ఆడ కొట్టేసి కూతురును ఆ పాపని ఇద్దరిని తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. సినిమా స్టార్టింగ్ లోనే దర్శి ఒక కత్తి పట్టుకుని ప్రెసిడెంట్ గారి దగ్గరికి వచ్చాడు కదా, అది ప్రెసిడెంట్ చంపనీకే. అలా ప్రెసిడెంట్ చంపేయనీకి వెళ్ళిన తరుణంలోనే దర్శిని చంపేసింటారు. అంతకు ముందే పుష్ప ఇంటికి వెళ్ళాడు కదా, పుష్పకు మొత్తం తెలుసు. ఎందుకంటే అక్కడ ఒక పోలీసు వాళ్ళు వచ్చారు కదా, ఆ పోలీసుల్లో ఒక ఎస్ఐ చేసి పుష్పకు చెప్పింటాడు, ఇది ఇలా మా ఇంట్రాగేషన్ లో మొత్తం ఇదంతా చేస్తున్నది ప్రెసిడెంట్ అని తెలియంది అన్నప్పుడు పుష్ప కూడా ఆ విషయం వచ్చేసి నాకు కూడా తెలుసని దర్శికి చెప్తుంది. ఇంకా ప్రెసిడెంట్ చంపనీకి పోయిన తరుణంలోనే దర్శిని ప్రెసిడెంట్ చంపేస్తాడు. ఇక దర్శిని చంపాక ప్రెసిడెంట్ ఏం చేస్తా అంటే పుష్పను పిల్లంపి పుష్పకు తన రాక్షసత్వం అంతా వివరించి, ఎందుకంటే పుష్పకు ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి నా రాక్షసత్వం ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళందరినీ చంపేస్తాని. ఆడ చనిపోయిన వాళ్ళ గోతులు చాలా ఉంటాయి. ఈ ప్రెసిడెంట్ ఏం చేస్తాంట అంటే చనిపోయిన వ్యక్తిని చంపేసి బూట్ చేసి వాళ్ళ పైన ఒక గులాబీ పువ్వు మొక్క నాటుతూ ఉంటాడు. అలాగ మొత్తం ఆడ మొక్కలు చాలా గులాబీ మొక్కలు ఉండడంతో ఈ పుష్ప కూడా షాక్ తింటాది. షాక్ తిన్నప్పుడు అంతలోనే ఏమవుతుందంటే ఒక ఎస్ఐ ఉన్నాడు కదా, ప్రెసిడెంట్ తప్పులన్నీ చేస్తానికి అనుకున్న ఎస్ఐ, ఆ ఎస్ఐని కూడా పుష్ప ఎదురుగానే చంపేసి అన్ని బూట్ చేస్తారు. ఇక దర్శిని కూడా చంపిన విషయం ప్రెసిడెంట్ చెప్తాడు. కాకపోతే దర్శిని ఇంటి దగ్గరే బూడ్చాడన్న విషయం ఈ పుష్పకు అర్థమై పుష్ప భార్యతో డిస్కషన్ చేసి ఆ రోజు పుష్ప ఈ పుష్ప భార్య లక్ష్మి ఇద్దరు కలిపి ఈ ప్రెసిడెంట్ వాళ్ళ ఇంటికి చేపల కూర తిన్నికి వాళ్ళ మనుషులు మొత్తం వస్తున్నారని దాంతో మొత్తం మంది కలిపింటారు. ఇక ఆ రోజు రాత్రి వాళ్ళు తిని బయటికి రాగానే ఆ రోజు అయితే ఈ పుష్ప ప్రెసిడెంట్ మనుషులు అందరినీ చంపేస్తుంది. అందరికి తిండిలో మత్తు మందు కలపడం వల్ల అందరు మబ్బులు మత్తుతో ఊగుతూ ఉంటారు. ఇక ఈ పుష్ప తను అనుకున్న పని అందరినీ చంపేస్తుంది. తెల్లవారంగానే ఇంకా పుష్ప లక్ష్మి ఇంటి దగ్గరనే ఈ ప్రెసిడెంట్ ఎలా చంపి గులాబీ పూలు నాటేటోడో అలాగే ఈ ప్రెసిడెంట్ మనుషులు అందరినీ చంపేసి ఈ లక్ష్మి ఇంటి దగ్గరే బూర్చేసి గులాబీ మొక్కలన్నీ నాటుతుంది. ఇక ఉదయాన్నే పుష్ప నేను వెళ్ళిపోతా అన్నప్పుడు లక్ష్మి అంటుంది, నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఈ ఊర్లో ఎవరు లేరు కదా, ఇక్కడే ఉండొచ్చు కదా అన్నప్పుడు లేదు నేను వెళ్ళిపోతా అని అక్కడ లక్ష్మికి కొద్దిగా అమౌంట్ ఇచ్చి సిరిని బాగా చదివి అని అనుంటి వెళ్ళిపోతుంది. ఇక పోలీస్ ఇంట్రాగేషన్ లో పోలీసు వాళ్ళు వచ్చి ప్రెసిడెంట్ ఇంటికాడ ఈ గులాబీ మొక్కలన్నీ తవ్వుతూ ఉన్నప్పుడు శవాలన్నీ బయటపడుతూ ఉంటాయి. ఊరు జనాలంతా ఆశ్చర్యపోతారు. ఇక పుష్ప లక్ష్మి, పుష్ప వేరే ఊరు వెళ్తుంది, లక్ష్మి సిరి వేరే ఊరు వెళ్తున్నారు. వాళ్ళిద్దరిని చూపించడంతో సినిమా ఎండ్ అవుతుంది.